Praise the Lord. Jemimah Jemimah అని పేరుకు అర్థము పావురము. ఎమిమ్మ అని పేరును ఇంగ్లీష్లో జెమిమ్మ అని పిలుస్తారు. ఈమె యోబుకు కలిగిన పరీక్ష అనంతరము యోబుకు జన్మించిన పెద్ద కుమార్తె. యోబు నలభై రెండు అధ్యాయము పదిహేడు పన్నెండు పదమూడు పద్నాలుగు వచనంలో ఇది మనకు కనబడుతుంది. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతడు పెద్దదానికి ఎమిమా అనియు, రెండవ దానికి కెజియా అనియు, మూడవ దానికి కెరిం హప్పుకు అనియు పేర్లు పెట్టెను. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగవ వచనంలో, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. యోబు దీవించబడిన విధానము మనం చూసినప్పుడు ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఉన్న దీవెన ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు తనకి రెండింతలుగా ఇచ్చినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. యోబు జీవితంలో జరిగిన శ్రమలు, బాధలు అనంతరము దేవుడు యోబును మళ్ళీ ఆశీర్వాదాలతో దీవించాడు. యోబుకు జన్మించిన పెద్ద కుమార్తె పేరు ఎమిమ్మ. ఈ పేరు పావురం అనే అర్థమును కలిగి ఉంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఈమె గురించి చాలా తక్కువగా వ్రాయబడిన ఈమె పేరును పరిశీలిస్తే యోబు కుమార్తె ద్వారా వచ్చిన ఆశీర్వాదము కూడా పావురంలా స్వచ్ఛంగా, శాంతిమయంగా, పవిత్రంగా ఉండటమే కాకుండా యోబు కోల్పోయిన ఆశీర్వాదాలను నూతనముగా మరలా పొందినందుకు సూచనగా ఈ పేరును యోబు తన పెద్ద కుమార్తెకు పెట్టి ఉండవచ్చు అని అనిపిస్తుంది. పావురంలో ఉన్న లక్షణాలు. మొదటగా ఈ పావురం అనేది పరిశుద్ధాత్మకు సూచనగా మనకు కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో పావురం అనేది పరిశుద్ధాత్మకు సూచనగా, పరిశుద్ధాత్మకు ముఖ్యమైన చిహ్నముల గుర్తుగా మనకు కనబడుతుంది. ఏ యేసు బాప్తీసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ పావురంలా వచ్చి ఆయనపై వాలినది అనే సంఘటన మూడు సువార్తలలో కనిపిస్తుంది. మత్తయి మూడు పదహారులో యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మార్కు ఒకటి పది. వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి దిగివచ్చుటయు చూచెను. లూకా మూడు ఇరవై రెండులో పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన మీదకి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను అనే ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చెను. దేవుడు నేల మంటితో నన్ను నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును తనలో ఉన్న ఊపిరిని ఊదాడు. తన చేతులతో తన ద్వారా నిర్మించబడిన మానవుడు మరణం అన్నది లేకుండా ఉండాలని, జీవించాలని దేవుడు అనుకుని మంచి చెడ్డల తెలివిను వృక్షఫలమును తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు. ఆదికాండము రెండు ఏడులో దేవుడైన యెహోవా నేలమంటితో నన్ను నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఆదికాండము రెండు పదిహేడులో అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు తినకూడదు, నీవు వాటిని తినుదినము నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. తమ పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశమును ఆదాము అవ్వలు గ్రహించలేక తప్పిపోయి తమ శరీరములకు మాత్రమే కాకుండా ఈ భూమి మీద తమ ద్వారా జన్మించబోయే ప్రతి శరీరమును కూడా మరణమునకు అప్పగించినారు. జగత్తు పునాది వేయబడక ముందే మనలను నరులను ఏర్పరచుకున్న దేవుడు మన పట్ల తాను నిర్ణయించుకున్న ఉద్దేశమును రద్దుపరచకూడదని పరిశుద్ధాత్మ ద్వారా తాను నిర్మించబడి మానవులు దేనినైతే జయించలేకపోతూ వచ్చారో ఆ సమస్తాన్ని కూడా జయించి తిరిగి లేచి నా ఆత్మను, పరిశుద్ధాత్మను తనను విశ్వసించిన ప్రజలందరిలో తాను ఉంచారు. ఈ పరిశుద్ధాత్మను కలిగిన మనము ఎప్పటికీ నశించిపోని మహిమ శరీరమును మనము ధరిస్తామని విశ్వాసము మనము కలిగి ఉన్నాము. ఇది పరిశుద్ధాత్మ ద్వారా మనకు కలిగిన రెండింతల ఆశీర్వాదము. ఆదాములో ఆత్మ శరీరము వేరేటట్లు శరీరం మరణించబడితే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా పరిశుద్ధాత్మ మనం ధరించిపోయి మహిమ శరీరంలో నిత్యము తాను ఉండేటట్లు జీవించేటట్లు యోబు కోల్పోయిన ఆశీర్వాదాలన్నింటినీ రెండంతలుగా యోబుకు మరల నూతనముగా ఇచ్చినట్లు మానవులు కోల్పోయిన సమస్తాన్ని యేసుక్రీస్తు ప్రభువారిలో మనలను నూతన సృష్టిగా చేసి నూతన ఆశీర్వాదాలతో పరిశుద్ధాత్మతో నింపబడే భాగ్యమును తనను విశ్వసించిన ప్రజలందరికీ యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించాడు. ఎఫెసీయులకు ఒకటి ఆరో వచనము. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకును. దేవుడు మనలను యేసుక్రీస్తు ప్రభువారిలో ముందుగా ఎంపిక చేసుకున్నాడు. ఈ సృష్టి, ఈ ప్రపంచం సృష్టింపబడక ముందే ఆయన తన ప్రణాళికలో మనలను పరిశుద్ధులుగా ఉండేలా నిర్ణయించాడు. ఇది దేవుని అనుగ్రహం ద్వారా మనకు కలిగిన ఏర్పాటును తెలియజేస్తుంది. మానవుని శరీర స్వభావము మానవునికి ఆశీర్వాదాలు కోల్పోయేటట్లు చేస్తే పరిశుద్ధాత్మ మానవుని ఆత్మ సంబంధమైన జీవితంలోనూ శరీర సంబంధమైన జీవితంలోనూ రెండింతల ఆశీర్వాదం తీసుకుని వచ్చింది. పావురము రెండవ లక్షణం. పావురంలో ఉన్న రెండవ లక్షణం ఇది యథార్థ హృదయమునకు సూచనగా కనపడుతుంది. మత్తయి పది పదహారవ వచనము. పావురముల వలె నిష్కపటులైయుండుడి. పావురము యథార్థ హృదయము కలిగి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగిన పక్షిగా ఇది గుర్తించబడ్డది. పావురము దాని జత పక్షి ఇంకొక పావురం మరణిస్తే మిగిలిన జీవించి ఉన్న పావురము అది జీవితాంతము మరి ఏ ఇతర పావురంతో జత కలిసి ఉండదు. తన జీవితాంతము మరణం వరకు ఒంటరిగానే తను జీవిస్తుంది. ఇది పావురంలో దేవుడు ఉంచిన శ్రేష్టమైన లక్షణము. అందుకనే దేవుడు పరిశుద్ధాత్మను పావురమునకు పోల్చి ఉన్నాడు. ఇటువంటి దేవునికి ఇష్టమైన యథార్థ ప్రవర్తన దేవుని బిడ్డలు అందరూ కలిగి ఉండాలని దేవుని ఉద్దేశమైనది. యోబు ఒకటో అధ్యాయము ఒకటవ వచనము. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. ఈ వాక్యము యోబును యథార్థత కలిగిన వాడిగా వివరిస్తుంది. అతడు దేవునికి భయపడి చెడు నుండి దూరముగా ఉండే నిజమైన నమ్మకమైన వ్యక్తిగా ఉండేవాడని దీని అర్థం. రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకే యెహోవా కనుదృష్టి లోకమంతంతటా సంచారం చేయుచున్నది. ఈ వాక్యము ద్వారా దేవుడు నిష్కపటమైన యథార్థ హృదయం గల వారిని చూచి వారిని బలపరచుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడని తెలుస్తుంది. ఇది దేవుని ప్రేమ, శక్తి మరియు నమ్మకమైన వారిని ఆదుకునే తీరు గురించి గొప్పగా చెబుతుంది. నిష్కపటమైన హృదయం అనేది మనం ఆలోచించే విధానము, మన మాటలు, మన చర్యలు అన్నీ ఒకేలా ఉండటం, మనలో ఏదో ఒకటి బయట ఇంకొకటి కాకుండా ఉండటం నిజమైన యథార్థత. ఎప్పుడు ఒకే రీతిలో లోపట బయట ఒకే రీతిలో మనం ప్రవర్తించడం అన్నది నిజమైన యథార్థతగా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది.
ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు అనేవారిని తమకు కలిగిన సంతానమును దేవుడిచ్చిన ఆశీర్వాదమునకు సూచనగా భావిస్తారు. యోబు తాను పరీక్షించబడిన తర్వాత తాను కోల్పోయిన ప్రతి ఆశీర్వాదమును రెండంతలుగా తిరిగి పొందాడు. ఎందుకు తాను ఆశీర్వాదాలు పొందగలిగాడు అని అంటే దేవుని పట్ల యథార్థ హృదయం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు యోబును ఆశీర్వాదాలతో బలపరిచాడు. యోబు తాను పరీక్షింపబడుతున్నప్పుడు తనకు కలిగిన సంపద, సమస్త సంపద కూడా, బిడ్డలు, పశు సంపద తనను వదిలి వెళ్ళిపోయినప్పటికీ, తాను రోగగ్రస్తమైన శరీరం కలిగి ఉన్నప్పటికీ యోబు తాను నమ్మిన దేవుని పట్ల యథార్థ హృదయం కలిగి ఉన్నాడు. దేవుణ్ణి వదిలిపెట్టలేదు. యోబు ఐదు పంతొమ్మిది. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగిన నీకు ఏ కీడును తగులదు. ఆరు అనే సంఖ్య మానవునికి సంబంధించినది. అంటే మన తోటి మానవుల ద్వారా శ్రమ కలిగిన మన జ్ఞానము, మన విధేయత, దేవునిపై మనము ఆధారపడిన తత్వం వలన, భక్తిహీనత వలన, వాక్యలేమి వలన మనము శ్రమల గుండా, కష్టాల గుండా వెళుతూ దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు వాటన్నిటిలో నుండి విడిపిస్తానని ఇక్కడ దేవుని వాక్యంలోని అర్థమై ఉన్నది. ఏడు అన్నది సంపూర్ణతకు దేవునికి సంబంధించిన సంఖ్య. ఇది మన జీవితంలో కూడా అనేక రకాలైన పరీక్షల గుండా మనం వెళుతూ దేవుని వదిలిపెట్టకుండా యథార్థతను కలిగి మనం దేవుని ప్రార్థిస్తున్నప్పుడు వాటన్నిటిలో నుండి కూడా దేవుడు మనలను విడిపిస్తానని ఇక్కడ వాగ్దానం ఇస్తున్నాడు. మనకు కలిగే శ్రమ అది ఎటువంటిదైనా మన భక్తిహీనత, మన అజాగ్రత్త ద్వారా మనం కలిగి ఉన్న వాక్యలేమి ద్వారా కలిగినదని మనకు అనిపించినప్పుడు, లేక దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని మనకు అనిపించినప్పుడు యోబు ఐదవ అధ్యాయము ఒకటవ వచనంలో ఉన్న ఈ వాక్యమును వాగ్దానముగా తీసుకుని మన యథార్థతను బట్టి మనకు న్యాయమును తీర్చే దేవుని మనం ప్రార్థించి జవాబును పొందవచ్చు. దేవుడు మనలను రక్షించగలడు అన్న ఒక సత్యము ఈ వాక్యంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అత్యంత కఠినమైన కష్టాలలో కూడా దేవుడు నాతో ఉన్నాడు, ఉంటాడు, ఆయన నా రక్షకుడు అనే విశ్వాసంతో ఏ బాధలోనైనా ఏ పరీక్షలోనైనా దేవునిపై విశ్వాసం మనం ఉంచాలి. ప్రార్థన ద్వారా, వాగ్దానం ద్వారా దేవుని మనం ఆశ్రయించినప్పుడు ఆశ్రయదుర్గమైన దేవుడు మనకు కంచెగా, కేడెముగా, కోటగా ఉంటాడు. కాబట్టి ఏ అపాయమైన ఏ కీడైనను మనల్ని తాకదు. మూడవది పావురంలో ఉన్న శ్రేష్టమైన లక్షణం. ఈ పావురం అనేది శాంతి సమాధానమునకు సూచన. యోబు కలిగిన పరీక్ష తర్వాత కుమార్తె రూపంలో యోబుకు కలిగిన ఆశీర్వాదము యోబుకు యోబు కుటుంబమునకు శాంతిని సమాధానమును తీసుకుని వచ్చింది. లూకా రెండు పద్నాలుగు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక. దేవునికి ఇష్టలుగా ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు వచ్చినప్పటికీ, ఏమి కోల్పోయే పరిస్థితులు ఏమి వచ్చినప్పటికీ వారి మార్గం దేవునికి ఇష్టమైనదిగా ఉంటే, యథార్థ మార్గంలో వారు నడుస్తూ ఉంటే ఖచ్చితంగా దేవునికి ఇష్టమైన మనుషులకు ఈ భూమి మీద సమాధానము కలిగి తీరుతుంది. యోబు తన జీవితంలో అన్నింటినీ కోల్పోయినప్పటికీ, ఎటువంటి పరిస్థితుల గుండా తను వెళ్ళినప్పటికీ దేవుని దృష్టికి తాను యథార్థ హృదయం కలిగి దేవునిపై నిరీక్షణ ఉంచాడు. కాబట్టి యోబు కోల్పోయిన శాంతిని సమాధానమును మరలా తిరిగి తాను పొందాడు. నిత్యజీవం గురించిన మానవుడు కోల్పోయిన శాంతి సమాధానమును తిరిగి పరిశుద్ధాత్మ ద్వారా నిర్మించబడిన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తండ్రి అయిన దేవుడు మానవులకు అనుగ్రహించాడు. అందుకే యోహాను ఒకటి ఒకటిలో ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోకా యోహాను ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆ వాక్యము శరీరధారియే కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. అందుకే దేవుని మాటలు, దేవుని వాక్యము ఆత్మీయమైన జీవమునై ఉన్నవి, ఆత్మీయ జీవమునై ఉన్నవని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. యోహాను ఆరు అరవై మూడు. ఆత్మీయ జీవింపజేయుచున్నది శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మీయ జీవమునై ఉన్నవి. దేవుని వాక్యము జీవింపచేస్తుంది, జీవించే జీవితాన్ని ఇస్తుంది, ఈ జీవితంలో సమాధానమునిస్తుంది, ఆశీర్వాదాలను ఇస్తుంది. ఆత్మీయ జీవమునై ఉన్న ఈ దేవుని వాక్యము ఎక్కడ నివసిస్తుందో అక్కడ శాంతి సమాధానం అన్నది నిండుగా ఉంటుంది. పావురంలో ఉన్నటువంటి ఇంకొక శ్రేష్టమైన లక్షణం నాలుగవది, పావురం అనేది కొత్త ఆరంభానికి సూచన. నోవహు కాలంలో కొత్త ఆరంభానికి సూచనగా పావురం వచ్చి ఒలీవ కొమ్మ తెచ్చినట్లుగా ఎమిమ ద్వారా యోబు జీవితంలో ఒక కొత్త వెలుగు వచ్చింది. ఒలీవ చెట్టు ఎక్కువ కాలం జీవిస్తుంది, అంటే దీర్ఘకాలం జీవించి ఉంటుంది. పరిశుద్ధమైన పావురంతో పోల్చబడిన పరిశుద్ధాత్మ కూడా మానవునికి నిత్య జీవాన్ని మరి ఎన్నడూ మరణానికి లోను కాని మహిమ శరీరాన్ని ఇవ్వటానికి తనను పొందిన విశ్వసించిన ప్రజలను నూతన సృష్టిగా నిర్మిస్తుంది. హగ్గయి రెండు అధ్యాయము తొమ్మిదవ వచనము. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలు నిలుపును అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. యోబు నలభై రెండవ అధ్యాయంలో యోబు మరలా పొందిన ఆశీర్వాదాలు ముందు కంటే ఎక్కువగా ప్రఖ్యాతి కలిగిన ఆశీర్వాదాలుగా, అభివృద్ధి నుండి మహాభివృద్ధిని పొందిన ఆశీర్వాదాలుగా మనకు కనపడుతున్నాయి. యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనపడలేదు. చివరిగా నేను ఇచ్చే సందేశం ఏమిటంటే, దేవునికి ఇష్టమైన వారికి సమాధానము. ఇది మామూలు శుభవార్త కాదు. ఇది ఆకాశములో ఆనందంతో ప్రకటించిన మహా సందేశము. ఈ ప్రపంచంలో అందరూ సమాధానమును కోరుకుంటున్నారు. ధనవంతులు, బీదలు, ప్రభువులు, ప్రజలు ఎవరైనా సరే వారు తమ జీవితంలో శాంతిని, సమాధానమును కోరుకుంటున్నారు. కానీ నిజమైన సమాధానం ఎక్కడ దొరుకుతుంది? బైబిల్ చెప్పే సమాధానం స్పష్టంగా ఉంది. దేవునికి ఇష్టమైన మనుషులకు సమాధానం కలుగును. ఈ శాంతి సమాధానం ఎక్కడిది? పరలోకం నుండి దిగి వచ్చినదా? సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారిలో మాత్రమే నిజమైన శాంతి సమాధానం లభిస్తుంది. ఆయన్ని స్వీకరించిన వారికి ఈ శాంతి సొంతమవుతుంది. ఇది బాహ్య పరిస్థితులపై ఆధారపడదు. మనకు కష్టాలు వచ్చినా ఈ సమాధానం మన మనసులో ఉంటుంది. దేవుని ఆలోచన ప్రకారం నడిచిన వారికి యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చే శాంతి ఎప్పటికీ నిలుస్తుంది. ఇది మన మంచితనం వల్ల కాదు, ఇది దేవుని అనుగ్రహం ద్వారా, దేవుని కృప వల్లే మనకు దొరుకుతుంది. మీరు దేవునికి ఇష్టమైన వారిలో ఒకరిగా ఉన్నారా? దేవుని మాటను, దేవుని వాక్యమును అనుసరిస్తున్నారా? దేవునికి ఇష్టమైన వారుగా ఉన్నారా?
యేసునామంలో పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న శాంతి సమాధానము అనే ఆశీర్వాదమును పొందుకుని దానిని అనుభవించేవారుగా మీరు ఉందురుగాక. నూతన సృష్టిగా నూతన ఆశీర్వాదాలతో మీరు నింపబడుదురుగాక. Amen, amen, amen. Praise the Lord.